హాయ్ ఫ్రెండ్స్, టమాటా తింటే కిడ్నీలో రాళ్ళు పెరుగుతాయి. ఈ విషయం మీకు తెలుసా? టమోటాల్లో అనేక విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు వంటివి ఉంటాయి. ఇవన్నీ రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు స్థూలంగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. టమోటాల్లోని కొన్ని రసాయనాల కారణంగా అసౌకర్యం తలెత్తే అవకాశం ఉంది. కిడ్నీ సమస్యలున్న వారికి టమోటాలు జీర్ణం చేసుకోవడానికి కష్టంగా మారుతుంది. దీంతో శరీరానికి పోషకాలు సరిగా అందవు. జీర్ణ వ్యవస్థపై కూడా ప్రభావం పడుతుంది. అంతిమంగా కిడ్నీ సమస్యలు ముదిరేలా చేస్తుంది. కాబట్టి ఈ అంశాల దృష్ట్యా కిడ్నీ సమస్యలున్న వాళ్ళు టమాటాలను తినడం తగ్గించాలని వైద్యులు సూచిస్తున్నారు. ఆరోగ్యంగా ఉండి కిడ్నీ సమస్య లేకుంటే టమాటాలు తినడానికి భయపడకండి. కిడ్నీ సమస్యలున్న వాళ్ళు మాత్రమే టమాటాలు తినడం తగ్గించాలని వైద్యులు సూచిస్తున్నారు. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.